హలో, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎందుకేమిటి, నా ఛానల్లో బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అప్పుడప్పుడు పాటలు ఉంటాయి, ఇక నా కబుర్లు ఎలాగో ఉంటాయి. రండి మరి ఈ వీడియోలో Asteraceae ఫ్యామిలీ అంటే Daisy జాతికి చెందిన పూల గురించి తెలుసుకుందాం. ఇది చాలా పెద్ద అంటే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అన్నమాట. ఇందులో బంతి, చేమంతి, Sunflower, asters, zinnia, daisy, osteospermum ఇంకా చాలా చాలా పూలుంటాయి. ఈ పూల పెంపకం ఎలాగా, ప్రాపగేషన్ ఏమిటి, వీటి ఉపయోగాలు ఏమిటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ Asteraceae ఫ్యామిలీకి చెందిన పూలు గొప్పతనం ఏమిటో చూద్దాం. మనం ఈ పువ్వును చూసి ఏమనుకుంటాం? ఒక పువ్వులే అనుకుంటాం, కానీ కాదుగా. కొన్ని వందల పువ్వులు, కొన్ని డజన్ పువ్వులు కలిసి ఈ ఒక్క పువ్వుగా మారిందన్నమాట. దీన్నే కాంపోజిట్ ఫ్లవర్ అంటారు. అది ఈ పువ్వుల ప్రత్యేకత. ఈ పూల సెంటర్లో బటన్ లాగా డిస్క్ అని అంటారు దాన్ని. అందులోనూ ట్యూబ్స్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి. వీటిని డిస్క్ ఫ్లవర్స్ అంటారు. దాని చుట్టూతా సూర్యుడి కిరణంలా ఉన్నవి రే ఫ్లవర్స్ అంటారు. అవి ఒంటి రేకు అవ్వచ్చు, డబుల్ కూడా అవ్వచ్చు. ఈ బుల్లి బుల్లి ట్యూబ్స్ లాంటి పూలలో తేనె ఉంటుంది. దానికోసం బటర్ఫ్లైస్, బీస్, వాస్ప్స్ వీటి చుట్టూ అదే పనిగా తిరుగుతూ ఉంటాయి. సో పాలినేషన్ వీటికే కాకుండా చుట్టుపక్కల పూల మొక్కలకి, కూరగాయల పూలకి, పంట పొలాలకు కూడాను పాలినేషన్ జరుగుతుంది. ఈ మధ్య చూస్తున్నాం కదా, మోడర్న్ మెథడ్స్ ఆఫ్ కల్టివేషన్లోనూ పెద్ద పెద్ద ట్రాక్టర్స్ పెట్టి ల్యాండ్ అంతా గుండు కొరిగేసినట్టు గోకేస్తారు. చుట్టుపక్కల వైల్డ్ ఫ్లవర్స్, వైల్డ్ లైఫ్ అంతా డిస్ట్రాయ్ చేస్తున్నారు. దానివల్ల ఓవరాల్గా క్రాప్ ఫెయిల్యూర్స్ వస్తున్నాయి. మరి ఎక్కడ క్రాప్ ఫెయిల్యూర్ వచ్చినా చుట్టూ తిరిగి మన నెత్తి మీదకే వస్తుంది కదా. అందుకనే అగ్రికల్చర్లోను హార్టికల్చర్లోను కొత్త పాలసీస్ పెట్టారు. ఏమంటే ఈ Asteraceae ఫ్యామిలీకి చెందినవి, తర్వాత వైల్డ్ ఫ్లవర్స్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ పెంచుకోమని, గార్డెన్స్లో కూడా ఇటువంటివి వేసుకుంటే పంటలు బాగా పండుతాయి చుట్టుపక్కల అని వాళ్ళ ఉద్దేశం. ఈ Asteraceae are Daisy ఫ్యామిలీకి చెందిన పూలలో చేమంతి, బంతి అందరికీ తెలిసినవే. ఈ చేమంతి, బంతి లేకుండా సంక్రాంతి సంబరాలు ఉండనే ఉండవు. నేనైతే చేమంతి బంతులు డబుల్ పెంచను, సాధారణంగా సింగిలే పెంచుతాను. ఎందుకంటే ముద్ద రకం అయితే వర్షాలకి ముద్ద ముద్దగా అయిపోయి బూజు పట్టేస్తాయి, ఇంకా వాటిని చూడలేము.
డాలియాస్ మరి డబుల్స్ కూడా పెంచుతాను, ఎందుకంటే డాలియాస్ చాలా ఇష్టం నాకు. ఒంటిరేకు పువ్వులే ఎక్కువ బీస్, బటర్ఫ్లైస్ని అట్రాక్ట్ చేస్తాయి. ఎందుకంటే అవి ఏరోప్లేన్ ల్యాండ్ అయినట్టు వాటి మీద ల్యాండ్ అవుతాయి. ల్యాండ్ అయ్యి చాలా ఈజీగా తేనె తాగుతూ ఉంటాయి. ఇండియాలో, అందులో ఆంధ్రాలో బుట్టలు బుట్టలుగా చామంతులు, బంతులు పెంచుతారు కాబట్టి వాటి పెంపకం గురించి నేను ఇంకా ఎక్కువ చెప్పను. నెక్స్ట్ ప్రస్తుతం ఇంగ్లాండ్లో పూస్తున్న common daisy, English daisy, lawn daisy అని కూడా అంటారు. ఆ పువ్వులు చూద్దాం. ప్రస్తుతం ఇంగ్లాండ్లో పొడమి పూసింది అంటే దాని అర్థం ఇదిగో చూడండి. నింగి నుంచి చుక్కలు రాలి నేలపై మంచులా పూల తివాచీలా పరుచుకున్నాయి చూడండి. ఇవి కలుపు మొక్కలు అంటారు కానీ వైల్డ్ ఫ్లవర్స్కి ఇంత అందమా అనిపిస్తుంది నాకు. కాలు మోపితే నలిగిపోతాయేమో అని రోడ్డు మీద నడుస్తున్నాను కానీ అందరూ తొక్కుకుంటూ పోతున్నారు. ఈ English daisy botanical name Bellis perennis. చిన్న మొక్కలు ఇవి, 10 సెంటీమీటర్స్ ఎత్తు పెరుగుతాయి. Daisy అన్న వర్డ్ ఓల్డ్ ఇంగ్లీష్ వర్డ్ నుంచి వచ్చిందట. దాని అర్థం డేస్ I అని. ఎందుకంటే ఇది పగలు సన్లైట్ ఉంటేనే ఓపెన్ అవుతాయి. వీటి ఆకులు పువ్వులు కూడా కొంతమంది సలాడ్లోకి పచ్చివే తింటారు. నేనైతే ఇంకా ట్రై చేయలేదు. చిన్నప్పుడు చిల్డ్రన్స్ బుక్లోను ఫేరీస్ ఈ పూలు తల మీద పెట్టుకోవడం అలాంటి బొమ్మలు చూస్తూ ఉండేదాన్ని. మళ్ళీ ఇంగ్లాండ్ వచ్చాక చూడడమే ఈ పూలని. చిన్నపిల్లలు కూడాను, ఆడపిల్లలు ఫ్లవర్ చైన్స్ చేసి మెడలో వేసుకుంటారు, బ్రేస్లెట్లా వేసుకుంటారు, తల మీద రీతిలా కూడా పెట్టుకుంటారు. ఇదిగో మా పాప తల మీద పెట్టుకుంది, దాని బొమ్మ పప్పికి కూడా పెట్టింది. అవన్నీ happy memories. Next African daisy or osteospermum, ఎందుకంటే ఇది ఆఫ్రికా నుంచి వచ్చింది. ఆస్టియో అంటే బోన్ అని అర్థం, అంటే బోన్ డ్రైగా ఉన్నా సరే అటువంటి సాయిల్లో కూడా బాగా పెరుగుతుంది. అంటే ఇండియాలో కూడా బాగా పెరుగుతుంది అన్నమాట. కొన్ని పూలకి సెంటర్లో బ్లూగా ఉంటుంది, అందుకని బ్లూ I Daisy అని కూడా అంటారు. ఇందులో హార్డీ వెరైటీ పింక్ కలర్ ఉంది మన తోటలో. తర్వాత యాన్యువల్స్ కూడా ఉంటాయి, అందులో రంగురంగులు ఉంటున్నాయి. ప్రస్తుతం నా దగ్గర క్రీమ్, లైట్ ఎల్లో కలర్ కూడా ఉంది. యాన్యువల్స్ అయితే విత్తనాల నుంచి పెంచుతారు. నా దగ్గర ఉన్నది హార్డీ వెరైటీ, అది చిన్న కొమ్మ లాగి నాటితే వేళ్ళు వచ్చి బాగా పెరుగుతుంది.
నెక్స్ట్ బ్లాక్ ఐడ్ సూజన్ కానీ రెడ్ బెకియా అని కూడా అంటారు. ఇవి రెండు రకాల యాన్యువల్స్ ఉంటాయి, పెరీనియల్స్ కూడా ఉంటాయి. అంటే ప్రతి ఏడాది మొలిచి పూసి మళ్ళీ వింటర్లో పోతాయి, వాటిని పెరీనియల్స్ అంటారు. లాస్ట్ ఇయర్ వింటర్లో టెంపరేచర్ -12కి పడిపోయినప్పుడు కొన్ని పోయాయి, కానీ కొన్ని అయితే చాలా మొండివి, అవి బతికే ఉన్నాయి. ఈ రెడ్ బెకియాస్ లేట్ సమ్మర్ నుంచి ఆటమ్ అంతా పూస్తాయి. వీటి మీద వేరే వీడియో కూడా తీశాను, వీలున్నప్పుడు చూడండి. నెక్స్ట్ షాస్టా డేజీ. ఇది పెద్ద పువ్వులు, బ్రైట్ సెంటర్ ఎల్లో డిస్క్ ఉంటుంది. వీటిలోనే కొంచెం చిన్న వెరైటీ Oxeye daisy. ఈ రెండు కూడాను విత్తనాల నుంచి పెంచవచ్చు. పక్క నుంచి పిలకలు వచ్చినప్పుడు వాటిని కొంచెం లాగి చిన్న కుండీలో వేస్తే అవి ఇంకొన్ని మొక్కలు ప్రాపగేషన్ అవుతాయి. నెక్స్ట్ Asters. Asteraceae ఫ్యామిలీకి హైలైట్ ఇవి. లాటిన్లో Asters అంటే నక్షత్రాలు, దాని నుంచే వచ్చింది ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ అన్న పదాలు వచ్చాయి. ఇందులో వైల్డ్ వెరైటీ అయితే రోడ్ల పక్కన బోల్డు మొలిచి పూస్తుంటాయి, సెల్ఫ్ సీడ్ అవుతాయి. ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. వీటికి రన్నర్స్ అని వస్తాయి, భూమి కింద నుంచి మొలిచి అవి పైకి వచ్చి మొక్కలు అవుతాయి. వాటిని మనం తవ్వేస్తే ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. రెడ్ బెకియాస్, Asters రెండు కూడా ఈజీ ప్రాపగేషన్. ఎలాగంటే ఈ పక్కన ఈ రన్నర్స్ని లాగి వేరేగా నాటుకుంటే అవి మళ్ళీ మొక్కలు అవుతాయి. నెక్స్ట్ ఎకినేషియా. దీన్ని కోన్ ఫ్లవర్ అని కూడా అంటారు, ఎందుకంటే సెంటర్లో డిస్క్ లా కాకుండా కోన్ షేప్లో ఉంటుంది కాబట్టి. వీటికి కూడా బటర్ఫ్లైస్ చాలా వస్తుంటాయి. ప్రాపగేషన్ ఏమో ఇలా పక్కన పిలకల్లా లాగితే అవి కొత్త మొక్కలు అవుతాయి. నెక్స్ట్ ఈ పూల పేరు ఫీవర్ ఫ్యూ. ఇవి చిన్న చిన్న చిట్టి చామంతుల్లా ఉంటాయి, బుల్లి పువ్వులు ఇవి. వైట్ ఫ్లవర్స్, సెంటర్లో ఏమో ఎల్లో డిస్క్ ఉంటుంది. ఒక 6 ఇంచెస్ అలా ఎత్తు పెరుగుతాయి. గార్డెన్ అంతా సెల్ఫ్ సీడ్ అయిపోయి ఎక్కడ పడితే అక్కడ ఇవి మొలుస్తూ ఉంటాయి. ఈ మొక్కకి మెడిసినల్ వాల్యూ ఉందంటున్నారు. ఇవి రోజుకి 2 ఆకులు తింటే మైగ్రేన్ తగ్గుతుందట. అలాగే ఈ ఆకులు హాట్ బాత్ వాటర్లో వేసి అందులో కూర్చుంటే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి అంటున్నారు. ఇప్పటిదాకా ట్రై చేయలేదు నేను. నెక్స్ట్ Calendula. ఇవి కూడా మరి Asteraceae కదా, షేప్ అలాగే ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు పూస్తున్నాయి మన తోటలోను. ఈ కుండీలో సెల్ఫ్ సీడ్ అయ్యి అవే మొలిచాయి, నేనేం వేయలేదు.
ఈ పూలు Heleniums. దీని మీద కూడా వేరే వీడియో ఉంది, వీలున్నప్పుడు చూసుకోండి. ఇవైతే మినీ సన్ఫ్లవర్స్లా ఉంటాయి, బోల్డ్ అన్ని పూస్తూ ఉంటాయి. Next sunflowers. Sunflowers అందరికీ తెలిసినవే. వాటి ఉపయోగం అంటారా, ఇంక రోజు వాడేది సన్ఫ్లవర్ ఆయిలే, కుకింగ్ ఆయిల్. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా కూరల్లోకి, సలాడ్స్లోకి వాడతాము. ఇక సూర్యకాంతం పువ్వు ఆ షేపు అలాగే ఉంటుంది, సూర్యుడి కిరణంలాగా. ఇక సూర్యుడు ఎటుంటే అటువైపు పువ్వు కూడా తిరుగుతూ ఉంటుంది. ఈ మూవ్మెంట్ని హీలియోట్రోపిజం అంటారు. మన తోటలో టెడీ బేర్ Sunflowers అని ఉన్నాయి, అవి డబుల్ అన్నమాట, పొట్టిగా ఉంటాయి. ఇక బీస్ వాటిని అస్సలు వదలవు. ఇంకో రకం ఆటమ్ కలెక్షన్ అని వచ్చింది. అవైతే ఆరెంజ్, బ్రౌన్ డిఫరెంట్ షేడ్స్లో వస్తాయి పువ్వులు, చాలా అందంగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే చాలా పొడవు పెరిగిపోయాయి అవి. ఎక్కడ ఫస్ట్ ఫ్లోర్ కిటికీ దాకా పెరిగిపోయాయి. ఫోటో తీద్దామంటే కుదరదు. Dandelion, ఇది కూడా Daisy ఫ్యామిలీకి చెందిందే. పువ్వు చూస్తే తెలుస్తుంది కదా, కాకపోతే ఇది ముద్ద రకం ఉంది. దీని మీద కూడా బీజ్, బటర్ఫ్లైస్ హంగామా చేస్తూ ఉంటాయి. కానీ దీనికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఇది ప్రతి పార్ట్ ఎడిబుల్, అంటే తినొచ్చు అన్నమాట. రూట్స్ అయితే అంటే వేరు కూడా తినొచ్చు, సూప్ చేసుకుంటారు, ఆకులు తినొచ్చు. నాకు తెలీదు ఇది వీటి సంగతి, ఇది కోవిడ్ టైంలో తెలిసింది. ఎందుకంటే కూరగాయలు దొరకలేదు, షాప్కి వెళ్ళడానికి లేదు. అప్పుడు తోటలో కూరగాయలు పండించడానికి టైం లేదు, ఏప్రిల్ టైంలో ఇంకా కుదరలేదన్నమాట. అప్పుడు ఈ ఆకులే ఉన్నాయి, గార్డెన్ అంతా ఈ ఆకులే ఉన్నాయి. అప్పుడు ఫేస్బుక్ వాళ్ళు, నా గ్రూప్ వాళ్ళు చెప్తే ఈ ఆకులు వండుకున్నాం. కరువు అనమాట. ఆ కరువు రోజుల్లో ఇవే కాపాడాయి. ఈ ఆకులు వండుకున్నాం, ఈ ఆకులతోటి బజ్జీలు చేసుకున్నాం. అది సంగతి. అయితే ఈ పువ్వు కూడా ఆ బజ్జీలాగా ముంచి వేసుకోవచ్చు. సో అన్ని పార్ట్స్ తినొచ్చు అన్నమాట. కాకపోతే ఏంటంటే ఇది వీడ్, ఇది ఒక రకం, నేనైతే వీడనే అంటాను. ఎందుకంటే ఈ గింజలు చూడండి, ఉఫ్ఫను ఊత్తూ ఉంటారు పిల్లలు ఆడుకోవడానికి. ఈ గింజలు అయితే ఇంకా పారాషూట్స్ లాగా ఎక్కడ పడితే అక్కడ అలా ఎగిరి పడి మొలిచి, ఇంకా వీడంటే అదే మరి, ఎక్కడ పడితే అక్కడ స్ప్రెడ్ అయ్యేదే వీడు. దీంతో చాలా చాలా తలనొప్పి.
కానీ ఈ Dandelion రూట్స్ కానీ ఆకులు కానీ తింటే ఒంటికి మంచిది అంటున్నారు. అమెరికాలో అయితే సూపర్ మార్కెట్లో కూడా స్పినేచ్తో పాటు అమ్ముతారు ఈ ఆకుల్ని. హైదరాబాద్లో కూడా కొంతమంది టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటున్నారని విన్నాను నేను. సో అదండి సంగతి. చూసారు కదా, ఈ Asteraceae అండ్ Daisy ఫ్యామిలీకి చెందిన పువ్వులు చాలా చాలా ఉన్నాయి. అందులో కొన్ని మనకి ఉపయోగకరమైనవి కూడా ఉన్నాయి. అండ్ పాలినేషన్కి ఇవి చాలా ఇంపార్టెంట్. అందుకని మనం ఏదో ఒకటో రెండో ఈ రకం పువ్వులు, ఈ రకం మొక్కలు మనం పెంచుకుంటే తోటలో మంచిది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరికొన్ని కొత్త పువ్వులు, కొత్త మొక్కలు, రంగురంగుల తోటలు చూద్దాం. అంతవరకు సెలవు. Bye bye.